రత్నగిరి అనే రాజ్యంలో దొంగతనాలే జరిగేవి కాదు. ఒకవేళ ఎవరైనా దొంగతనాలకి పాల్పడినా వారిని రాజు చాలా క్రూరంగా శిక్షించేవాడు. ఆ రాజ్యానికి కృష్ణ అనే చిన్న చిన్న దొంగతనాలు చేసే ఒక దొంగ తన కుటుంబంతో సహా వస్తాడు.
ఒరే కృష్ణ, అమ్మ చనిపోయింది కదా అని ఎన్నాళ్ళని అలా బాధపడుతూ కూర్చుంటావు? నీకోసమే బతుకుతున్న నీ పెళ్ళాం బిడ్డలు ఏమైపోవాలి? అలా బెంగపడక నీ భార్య బిడ్డల్ని చక్కగా చూసుకో. అప్పుడే మీ అమ్మకి శాంతి కలుగుతుంది. ఇదిగో, నేను చూస్తే ఒంటరి ఆడదాన్ని, నాకు తోడుగా ఉంటావని నిన్ను ఇక్కడికి రమ్మన్నాను. దొంగతనాలు అవి మానేసి చక్కగా ఏదైనా పని చూసుకోరా.
ఇప్పుడు నేను దొంగతనాలు మానేసి పని చేసుకుంటానంటే నాకు ఎవడిస్తాడు పెద్దమ్మా పని?
అవన్నీ ఈ ఊర్లో కుదరవు. అసలే మా రత్నగిరి రాజు గారు చాలా ఖచ్చితమైన మనిషి. నీ గురించి తెలిస్తే నీకు ఆశ్రయం ఇచ్చినందుకు నన్ను కూడా బతకనివ్వరు.
నేనేమన్నా పెద్ద గజ దొంగను అనుకుంటున్నావేంటి పెద్దమ్మా? నువ్వు మరీను. సరే సర్లే, నువ్వు చెప్పినట్టే చేస్తాలే పెద్దమ్మా. అయ్యా, నేను పని కోసం వెతుకుతున్నానయ్యా. మీ దుకాణంలో ఏమన్నా పని ఉంటే ఇప్పించండి అయ్యా, నాకు పెళ్ళం బిడ్డలు కలండి.
పనా నువ్వేం పని చేస్తావు? నాకే పని లేక ఈగలు తోలుకుంటున్నాను ఇక్కడ.
కృష్ణ చాలా చోట్ల పని కోసం వెతికి వెతికి పని దొరక్క ఆ రోజు ఇంటికి చేరుకుంటాడు.
ఏంటయ్యా, ఏ పని దొరకలేదా?
లేదు లక్ష్మి, ఆయన ఈ రోజే కదా ఇల్లను, రేపు ఎలాగో అలా ఎక్కడో చోట పని కుదుర్చుకుని వస్తాను, సరేనా?
అలాగే, సరే పద, అన్నం తిందువుగాని.
మరునాడు ఉదయం,
ఒరే కృష్ణ, నాకు తెలిసిన చోట నీకు పనికి మాట్లాడాను. అక్కడికి వెళ్ళు, నీకు వాళ్ళు పనిస్తారు. కానీ నాకు మాట రాకుండా మాత్రం పని చేసుకో
అవునా పెద్దమ్మా, అలాగే తప్పకుండా వెళ్తానే.
ఇదిగో కృష్ణ, మనది ప్రత్యేకంగా రాజుగారికి వజ్రాభరణాలు తయారు చేసే దుకాణం. కొత్త ఆభరణాలు తయారు చేసే ప్రతిసారి రాజుగారి రత్నగిరి ఆస్థానానికి వెళ్ళి వాటిని రాజుగారికి రాణిగారికి అందజేసి ఏమైనా అందులో మార్పులు చేర్పులు ఉంటే తెలుసుకుని రావాలి. ఈ పనిలో నువ్వు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి సుమా.
అలాగే అయ్యగారు, మీరు చెప్పినట్టు జాగ్రత్తగా చేసుకుంటాను.
సరే, ఇవిగో ఈ కొత్త ఆభరణాలు తీసుకుని వెళ్ళు. నీతో పాటు తోడుగా నా దగ్గర ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఈ రంగనాథం కూడా వస్తాడు. అతను నీకు అన్నీ నేర్పిస్తాడు. ఏంటి?
అని ఆ జమీందారు కృష్ణకి పని ఇస్తాడు. పని దొరకడంతో కృష్ణకి కష్టాలన్నీ తీరుతాయి.
నాన్న, నీకు పని దొరికింది కదా, మనం ఇంకా చాలా సంతోషంగా ఉండొచ్చు.
అవును తల్లి, రాజుగారి బంగారు ఆభరణాలు నా చేతి మీదుగానే వెళ్తాయి.
అవునా నాన్న? అసలు బంగారం అంటే ఏంటి? ఎలా ఉంటుంది?
అది అది నా కూతురికి బంగారం అంటే ఏంటో కూడా తెలియదు. ఇంత పేదరికంలో పెంచుతున్నాను అనమాట వీళ్ళని. అది బంగారం అంటే అమ్మా చాలా విలువైందమ్మా. దాన్ని కొనడం అనేది మనలాంటి పేదవాళ్ళకి ఒక కల.
అలాగైతే నాన్న, మరి నాకు కూడా తెస్తావా బంగారం?
కృష్ణ మనసులో బాధపడి,
అలాగే తల్లి, నాకు ఎప్పుడు బంగారం కొనగల స్తోమత వస్తుందో ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా కొంటా తల్లి.
ఇదిగో కృష్ణ, రాజుగారి పెళ్లి వేడుకలు. ఈ కొత్త ఆభరణాలు రాణిగారికి చూపించాలట. నువ్వు ఆ రంగనాథం త్వరగా వెళ్ళండి.
అలాగే అయ్యా.
ఈ ఎన్నాళ్ళ నుండో ఈ సమయం కోసం ఎదురు చూస్తున్నాను. ఎలాగైనా ఈ ఆభరణాలన్నీ దొంగిలించి దేశం వదిలి పారిపోవాలి. ఈ దరిద్ర బతుకు బతకలేకపోతున్నా. ఈ పని ఎన్ని యుగాల నుంచి చేసినా ఎక్కడేసిన కొంగలు అక్కడే తగలడుతుంది. ఈ దెబ్బతో నేను లక్షాధికారినే. ఈ దొంగతనం ఎలాగూ ఈ కృష్ణగాడి మీద పడుతుంది.
నగలు తీసుకుని ఇద్దరూ బయలుదేరతారు. అనుకోకుండా బండి ఆగిపోతుంది. అదే సమయం కోసం ఎదురుచూస్తున్న రంగయ్య
రే కృష్ణ, ఇదిగో ఈ నీళ్లు తాగు. ఈలోగా నేను బండికి ఏమైందో చూసొస్తాను.
రంగయ్య ఇచ్చిన మత్తుమందు కలిపిన నీళ్లు తాగడం వల్ల కృష్ణ స్పృహ తప్పి పడిపోతాడు. ఈలోగా రంగయ్య జమీందారు దగ్గరికి వెళ్ళి,
అయ్యా అయ్యా, మా ఆవిడకి ఒంట్లో బాగాలేదంటయ్యా, నేను ఊరికి బయలుదేరుతాను.
అలాగే రంగనాథం, వెళ్ళు. మరి ఆ నగలేమయ్యాయి?
అయ్యా అది మన కృష్ణ ఉన్నాడు కదయ్యా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళమన్నాడయ్యా. అందుకే నేను బయలుదేరి మీ దగ్గరికి వచ్చాను.
జమీందారు రంగయ్య మాటలు నమ్మాడు. ఈలోగా కృష్ణకి మెలకువ వచ్చి చూసేసరికి నగలు లేవు.
అయ్యోయ్, ఎంత ఘోరం జరిగింది! నగలు లేవు, ఈ రంగయ్య కూడా కనిపించట్లేదు. అంటే అంటే ఖచ్చితంగా ఇది ఆడి పని అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఈ నగల దొంగతనం నా మీద మోపుతాడేమో. ఎలా ఇప్పుడు? సరే, ఆలస్యం చేయకుండా ముందు జమీందారికి చెప్పాలి. ఆయన మంచోడు గనక ఖచ్చితంగా ఆలోచిస్తాడు.
అనుకుని వెంటనే కృష్ణ జమీందారు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు.
ఏంటి, నగల రంగయ్య ఎత్తుకెళ్ళాడా?
అతను నా దగ్గర ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నాడు. పైగా అతను వాళ్ళ ఆవిడికి బాగాలేదని నాతోటే చెప్పి వెళ్ళాడు. ఆ నగలు నువ్వే మాయం చేసి రంగనాథం మీదకి తోసేద్దాం అనుకుంటున్నావా ఏంటా? పద, రాజుగారి దగ్గరికి వెళ్దాం.
ఏంటయ్యా మీరు అనేది? నిజం చెప్తుంటే నమ్మరేటి? పైగా నేరం నా మీదే వేస్తారా? అందుకే ఈ న్యాయం నిజాయితీ అనే మాటల మీద నమ్మకం పోయింది నాకు
అని కృష్ణ అక్కడి నుండి పారిపోయి ఆ పక్కనే ఉన్న అడవి గుహలో దాక్కుంటాడు.
ఇక్కడి నుండి ఎలాగైనా మేము వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో మాత్రం వెళ్ళను
అనుకుని ఆ రాత్రికి జమీందారింట్లో చొరబడి నగలన్నీ దోచుకుని పారిపోతుండగా జమీందారు చూస్తాడు.
అరే కృష్ణ, ఎంత పని చేస్తావురా? అసలు దొంగ నువ్వే అని నాకు తెలుసు.
జమీందారు జరిగిందంతా రాజుగారికి చెప్తాడు.
నా రాజ్యంలో దొంగతనాలా? ఎవరు చేశారు? వెంటనే వాళ్ళని వెతికి పట్టుకోండి.
రాజుగారు ఆజ్ఞాపించారు. రాజభటులు కృష్ణ ఇంటికి వెళ్ళి అతని కోసం విచారిస్తారు. కృష్ణ ఉండే ఆ గుహలోనే ఒక ముని తపస్సు చేస్తూ ఉంటాడు.
స్వామి, స్వామి, నన్ను కాపాడండి అయ్యా. ఏమైంది నాయనా?
జరిగిందంతా వివరంగా చెప్తాడు.
జరిగిన దాన్ని నేను మార్చలేను, కానీ నేను నీకు విద్య నేర్పగలను. అది ఏంటంటే బంగారాన్ని తయారు చేసే విద్య. అలాగే స్వామి, మీరు నా పాఠాల కోసం దేవుళ్ళే వచ్చారయ్యా. కానీ ఆ విద్యతో ఇప్పటిదాకా అసలు దొంగతనం చెయ్యని వారు మాత్రమే బంగారాన్ని తయారు చేయగలుగుతారు. బాలేటోరే స్వామి, నేను దొంగని స్వామి, ఇది నాకెలా ఉపయోగపడుతుంది? సర్లే, ఈ విద్య నేర్చుకోవడం వల్ల తప్పేముంది? నాకు ఎలాగో ఉపయోగపడదో, నా బిడ్డలకైనా ఉపయోగపడుతుందేమో చూద్దాం
అనుకుని ముని దగ్గర ఆ విద్య నేర్చుకుంటాడు. ఒకరోజు రాజభటులు కృష్ణని పట్టుకున్నారు. రాజు అతన్ని విచారించి కృష్ణకి ఉరిశిక్ష విధించాడు.
మహారాజా, పిల్లల గలవాడు, ఈ ఒక్కసారికి క్షమించండి. వాడు ఏదో చిన్న చిన్న దొంగతనాలు చేసిన మాట నిజమే గాని ఇంత పెద్ద మోసం అయితే చెయ్యడయ్యా.
కేవలం దొంగతనం చేస్తేనే ఉరిశిక్ష వేస్తే ఎలా మహారాజా? కనికరించండి అయ్యా.
నా తీర్పుకి ఇక తిరుగులేదు, అమలు చేయాల్సిందే.
ఇప్పుడు ఏదో ఒకటి చేయకపోతే అన్యాయంగా బలైపోయేలా ఉన్నా.
కృష్ణకి మనసులో ఒక ఆలోచన వచ్చి మహారాజుతో,
మహారాజా మహారాజా, నాకు బంగారం చేసే విద్య తెలుసయ్యా. నేను ఎలాగో చనిపోతున్నాను కనుక అది నాతో అంతరించిపోకుండా తమకు నేర్పుతానయ్యా.
బంగారం చేసే విద్య తెలిసి దొంగతనానికి ఎందుకు పాల్పడ్డావు?
అది నా దురదృష్టమయ్యా. జీవితంలో ఎన్నడూ ఏ దొంగతనము చేయని వాడికి మాత్రమే ఈ విద్య పనిచేస్తుందయ్యా. అది నాకు తెలిసేటప్పటికే నేను దొంగనే. అందువల్ల ఇది నాకు ఉపయోగపడదు. మీలాంటి గొప్ప వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుందయ్యా.
రాజు కాసేపు ఆలోచించి,
చిన్నతనంలో నేను కూడా తినుబండారాలు దొంగిలించాను. అందువలన మహామంత్రి, ఈ దొంగ చెప్పే ఆ బంగారం తయారు చేసే విద్యను మీరు నేర్చుకోండి. కానీ మహారాజా, నేను కూడా చిన్నప్పుడు నా తండ్రి వద్ద చిల్లర డబ్బులు దొంగిలించాను మహారాజా. జమీందారు గారు, మరి మీరు?
అయ్యా క్షమించండి అయ్యా, నేను కూడా చిన్నప్పుడు దుకాణాల్లో లడ్డూలు బొమ్మలు చాలానే దొంగిలించానయ్యా.
తరువాత రాజు తన కొలువులో ఉన్న వారందరినీ అడిగాడు. కాని అందరూ ఎప్పుడో ఒకప్పుడు దొంగతనం చేసినట్టు చెప్తారు. దాంతో రాజుకి మనసు మారి,
కృష్ణ, ఇకపై నువ్వు కూడా దొంగతనాలు మానేసి ఏదైనా పని చేసుకో. దానికి తగిన ఏర్పాట్లు మేము చేస్తాం.
అసలు దొంగని పట్టుకుని తేలికపాటి శిక్ష వేశారు. అది మొదలు దొంగలను రాజుగారు క్రూరంగా శిక్షించడం మానుకున్నాడు.